Hi friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి lemon chicken. Chicken curry, chicken fry ఇలా తిని బోరు కొడుతుంటే ఒకసారి ఈ Lemon chicken చేసి ట్రై చేయండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇదే చేయాలనిపిస్తుంది. స్పైసీగా పుల్ల పుల్లగా తింటుంటే ఆ రుచే వేరు. ఈవినింగ్ పూట తింటే దీని మజానే వేరుంటుంది. ఇది ఎలా చేయాలో చూసిద్దాం రండి. ముందుగా చికెన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకుందాం. నేను వచ్చి ఒక 300 గ్రాముల చికెన్ అయితే తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. బాగా ఇందులో ఉన్న వాటర్ అంతా వంచేసి మనం ఒక నిమ్మరసాన్ని అయితే వేసుకుందాం. అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ వేసి మొత్తం బాగా కలుపుకుందాం. ఇవి అంతా ఒక 2-3 నిమిషాలు బాగా మసాజ్ చేసి కలుపుకొని వీటిని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 4-5 పచ్చిమిర్చిని వేసుకుందాం. అలాగే ఒకటి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుంటే తెల్లగడ్డలు అల్లమైనా వేసుకోవచ్చు. ఉంటే ఇలా పేస్ట్ లాగా చేసుకొని మనం పక్కన పెట్టుకున్న ముక్కల్లో వేసుకొని ఇవి మొత్తం బాగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకి పట్టేలాగా ఈ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ని మొత్తం ప్రతి ముక్కకి పట్టేలాగా బాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం ఇలా బాగా కలుపుకున్న తర్వాత 120 ml పెరుగునైతే అందులో వేసుకోవాలి. మీకు పెరుగు కొంచెం తక్కువైనా వేసుకుందాం, పర్లేదు, ఎక్కువైతే ఏం అవసరం లేదు. ఒక 100 ml పెరుగు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకి పట్టేలాగా మొత్తం ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకొని వీటిని ఒక 30 నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. అంటే 30 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఎక్కువ ఉంటే ఒక 1 అవర్ పెట్టుకున్నా పర్లేదు, ఎంతసేపు పెట్టుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఒక 30 నిమిషాలు అయిపోయిన తర్వాత ఒక పాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. మీరు ఆయిల్ తక్కువ వేసుకున్నా పర్లేదు, ఎక్కువ వేసుకున్నా పర్లేదు. నేనైతే 2 స్పూన్ల మాత్రం ఆయిల్ అయితే వేసాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 లవంగాలు, 2 ఏలక బుడ్లు అయితే వేసుకుందాం. అలాగే ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకుందాం. పెద్దగా అయితే కట్ చేసి వేసుకోండి, చిన్నవి అయితే 2 వేసుకోండి, పర్లేదు. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసుకోవాలి. ఈ చికెన్ వేసేటప్పుడు కొంచెం చిన్నగా వేయండి, ఎందుకంటే లేదంటే ఆ ఆయిల్ అనేది మింద పడుతుంది. కొంచెం జాగ్రత్తగా వేయండి. ఇలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఒక నిమిషం పాటు అలాగే ఉడకనిద్దాం. గెంటి పెట్టుకొని ఏం తిప్పనవసరం లేదు. ఒక 2 నిమిషాలు అలాగే ఉడికేయని. మనం ఎక్స్ట్రాగా వాటర్ ఏమి వేయనవసరం లేదు, ఎందుకంటే మనం ఇందులో పెరుగు వేసాం కాబట్టి ఇదే మనకి వాటర్ లాగైతే ఎక్కువ వచ్చేస్తుంది. మనం ఆయిల్ ముందుగా ఒక 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది కొంచెం రోస్ట్ రోస్ట్గా బాగా ఉంటుంది.
మనం వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఇది ఉడికే కొద్దీ ఇంకా వాటర్ మనకి చూడు ఎలా పైకి వస్తుందో అలా వాటర్ అయితే వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా బాగా పైకి వచ్చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకునేసి కింద నుంచి పై వరకు బాగా కలుపుకునేసి పైన అయితే మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఇలా మూత పెట్టేసి అలాగే మీడియం ఫ్లేమ్లోనే వీటిని మనం బాగా ఉడికించుకోవాలి. ఆ వాటర్లోనే ఈ ముక్కలు అనేది బాగా ఉడికిపోతాయి. ఇలా ఒక 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీసి గెంటితో మొత్తం ముక్కల్ని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ 2 నిమిషాలు చూసుకొని మనకి ముక్క ఉడికిందో లేదో, మనకి ముక్క బాగా మెత్తగా ఉడికేంత వరకు మనమైతే వీటిని బాగా ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ ఒక 6-7 నిమిషాలు అయితే మనకు ముక్క అయితే మెత్తగా ఉడికిపోతుంది. అంతవరకు మనం మూత తీసుకుంటూ 2 నిమిషాలకు ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. మనకి 6-7 నిమిషాల తర్వాత ఈ వాటర్ అనేది బాగా ఇంకిపోతుంది. మొత్తం ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ మాత్రమే పైకి తేలుతా వస్తుంది. చూడండి, ఇలా పైకి తేలుతా ఉంది కదా. ఇలా ఒకసారి మూత పెట్టేస్తే మనం ఇంకా ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు చూసుకుందాం. ఇలా మనకి మూత తీసేస్తే చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ మాత్రమే పైకి తేలుతూ ఉంది. ఈ టైంలో మనము ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని అందులో వేసుకుందాం. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఈ ముక్కలు ఇవన్నీ మొత్తం మనకి ఎక్కువ గ్రేవీ లేకుండా కొంచెం డ్రైగా వస్తుంది ఇది ఉడికేలోపు. తర్వాత ఒక అర్ధ స్పూన్ అంతా బ్లాక్ పెప్పర్ అయితే వేసుకుందాం, మిరియాల పొడిని. మీ దగ్గర మిరియాలు ఉంటే కొంచెం దంచుకొని అయినా వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే బ్లాక్ పెప్పర్ అయితే వేస్తున్నాను. అలాగే కస్తూరి మేతిని కొంచెం తీసుకొని ఇలా నలిపి వేసుకుందాం. ఈ రెండు వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ ముక్కలకి బాగా పట్టేంత వరకు బాగా ఒకసారి కింద నుంచి పై వరకు కలుపుకుందాం. ఇక 2 నిమిషాల్లో దించేస్తాం అనే ముందు ఒక అర్ధ చెక్క నిమ్మరసాన్ని అయితే పిండుకుందాం. ఈ Lemon chicken కాబట్టి కొన్ని మనకి లెమన్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, మళ్ళీ అంత ఎక్కువ వేసేస్తే ఎక్కువ పుల్లగా వస్తుంది. మనకి మొత్తం ఈ 300 గ్రాములు ఉడకడానికి ఒక నిమ్మకాయ లేదా 1.5 నిమ్మకాయ అయితే సరిపోతుంది. స్మాల్ సైజ్ ఇది, మొత్తం పెద్దది ఏం అవసరం లేదు, చిన్నది అయితే సరిపోతుంది. ఈ నిమ్మరసాన్ని పిండుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మీడియంలోనే మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, మనకైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక Lemon chicken అయిపోయిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర అలా వేసుకునేసి దించేస్తే అయిపోతుంది. చూసారు కదా ఎలా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేషన్స్ కానీ షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా చేసుకొని తినండి. Thank you.